నమస్తే అండి. ఇవాల్టి కథ రంగనాథం మాస్టరు, రచించిన వారు గౌతమి గారు. నా పేరు రంగనాథం, కానీ చాలా కాలం క్రితమే ఆ పేరుతో పిలవడం మానేశారు. చాలామంది నా సుపరిచితులు, నా సహచరులు, నా అనుచరులు, ఇలా నా ఈ చిన్న ప్రపంచంలో నాకు పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ పిలిచే పిలుపు రంగనాథం మాస్టరు. అది నా వృత్తి నాకిచ్చిన ఒక గుర్తింపు. ఇదే నా గౌరవంగా భావించాను ఇన్నాళ్ళు. ఈ మధ్యనే రిటైర్ అయ్యాను. ఇన్నేళ్ల నాకు ఒక గుర్తింపు ఇచ్చిన పాఠశాలని వదిలి వస్తుంటే ఏదో తెలియని దిగులు, ఏదో కోల్పోతున్నాననే బాధ. ఒకటా రెండా నలభై ఏళ్ల జ్ఞాపకాలు ఉన్నాయి ఆ పాఠశాలతో. ఎంతోమంది విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్పించాను. అక్కడి మనుషులే కాదు, అక్కడి ప్రతి అణువుతో ఎన్నో జ్ఞాపకాలు. సరిగ్గా నా రిటైర్మెంట్కి ఇంకో వారం గడువు ఉంది అనగా ప్రతిరోజులాగానే ఉదయమే తయారై పాఠశాలకు వెళ్లాను. పాఠశాలలోకి అడుగు పెడుతూనే రోజులాగానే నన్ను ఎంతో ఆప్యాయంగా పలకరించారు వాచ్మెన్ రాము. మరో నాలుగడుగులు ముందుకు వేసి ఎదురుగా స్టేజి మీద ఉన్న వివేకానందుడి పాలరాతి విగ్రహం ముందు ఉండే వాడిపోయిన పువ్వులను తీసేసి పక్కనే ఉన్న పూల కుండీలోని రోజాలను కోసి విగ్రహం ముందు ఉంచి ఒక్క క్షణం మౌనం వహించాను. చిన్నగా నడుచుకుంటూ నా గది వైపుకి అడుగులు వేశాను. అలవాటు ప్రకారం గదిలోకి అడుగు పెడుతూనే చుట్టూ పరికించి చూశాను. గదినంతా తుడిచి శుభ్రం చేసి పూజ చేసి నా టేబుల్ని సర్ది సిద్ధంగా ఉంచాడు రాము. నేరుగా నా కుర్చీ దగ్గరకు వెళ్లి కూర్చోబోతుండగా నమస్కారం మాస్టర్ గారు అంటూ ఎవరో పిలిచినట్లు అనిపించి తల తిప్పి గుమ్మం వైపు చూశాను. ఎదురుగా నించున్న వ్యక్తికి సుమారు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. పొడుగ్గా ఉన్నాడు. అతను వేసుకున్న దుస్తులను బట్టి చూస్తే అతను ఏదో ఉన్నత స్థాయి ఉద్యోగంలో ఉన్నట్లు ఉన్నాడు. నేను ఇంతకు ముందెప్పుడూ అతనిని చూసిన జ్ఞాపకం లేదు. ఎవరై ఉంటారో అని ఆలోచిస్తుండగా హలో మాస్టర్ గారు, నమస్కారం, ఎలా ఉన్నారు అంటూ లోపలికి వచ్చి నా కాళ్లకు నమస్కరించాడు. ఎవరయ్యా నువ్వు? నిన్నెప్పుడు నేను చూడలేదే, నేనెవరో నీకు తెలుసా అని అడిగాను సందేహ నివృత్తి కోసం. నేను మీకు గుర్తు ఉండకపోవచ్చు, కానీ మీరు నాకు బాగా తెలుసు అంటూ నన్ను కుర్చీలో కూర్చోబెట్టి ఎదురుగా వచ్చి నిల్చున్నాడు. నేనెవరో నీకు తెలుసా? అదేలా అడిగాను అతనెవరో తెలుసుకోవాలని ఆతృతతో. నన్నే చూస్తూ నిల్చున్న ఆ వ్యక్తి చిన్నగా నవ్వుతూ తన చేతిలోని ఒక కాగితాన్ని నా చేతిలో పెట్టాడు. అతని నవ్వుకి అర్థం తెలియలేదు, కానీ అతనిచ్చిన ఉత్తరాన్ని బట్టి చూస్తే మాత్రం అతనితో నాకున్న పరిచయం ఇప్పటిది కాదని తెలుస్తోంది. ఉత్తరం తెరిచి అందులో ఏముందో చూశాను. వయసు ప్రభావం వల్ల అక్షరాలు మసకగా కనబడుతున్నాయి. అది గమనించిన ఆ వ్యక్తి పక్కనే ఉన్న కళ్ళజోడు తీసి నా చేతికి అందించాడు. దాన్ని పెట్టుకుని చదవడం ప్రారంభించాను. అది నా స్వహస్తాలతో రాసిన ఉత్తరమని అర్థమైంది. కానీ ఎవరికి ఎప్పుడు రాశానో అర్థం కాలేదు. అది తెలుసుకోవాలని చదవడం ప్రారంభించాను. మొదటి రెండు వ్యాఖ్యలు చదవగానే ఆ తర్వాత ఏం రాసుందో చదవవలసిన అవసరం లేకుండానే పైకి లేచి ఎదురుగా ఉన్న వ్యక్తిని దగ్గరకు తీసుకుని ప్రేమగా గుండెలకు హత్తుకున్నాను. అతను కూడా అంతే ఆప్యాయతతో నన్ను హత్తుకున్నాడు. కాసేపటికి నా వైపు చూసి నవ్వుతూ మరో పేపర్ తీసి నా చేతిలో పెట్టాడు. తెల్లటి కాగితం నాలుగులా మడిచి ఉంది. చేతికి తీసుకుంటూనే ఏమిటి మరలా అన్నట్టు సందేహంగా చూశాను.
తెరిచి చూడండి మాస్టారు అన్నాడు నవ్వుతూ. తెరిచి చదవడం ప్రారంభించాను. ప్రియమైన రంగనాథం మాస్టారు గారికి నా పాదాభివందనం. ఈ రోజు మీ ఎదురుగా నిలబడి ఉన్నది ఎవరో ఈపాటికే మీకు అర్థమై ఉంటుంది. ఇదంతా మీ ఆశీర్వాదం వలనే జరిగింది. మీరు విత్తనం వేసి నాటిన మొక్క ఈ రోజు ఇంతలా ఎదిగి ఒక కలెక్టర్గా మీ ముందు నిల్చుంది. ఈ రోజు కోసమే నేను ఇన్నాళ్లు ఎదురు చూసింది. ఇంత గొప్ప స్థాయిలో ఉన్న నా కొడుకుని చూసి నేనెంతగా గర్వపడుతున్నానో అంతే గర్వం ఒక గురువుగా మీరు పొందే ఉంటారని ఊహించగలను. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. ఎప్పుడూ మీరు క్షేమంగా ఉండాలని కోరుకునే మీ పుత్రికా సమానురాలు విద్య. చదవడం పూర్తి అయిన వెంటనే ఎదురుగా ఉన్న గిరిధర్ భుజం మీద చేయి వేసి చెమర్చిన కళ్ళని తుడుచుకుంటూ, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది గిరి అన్నాను. ఇదంతా మీ మూలంగానే సాధ్యమైంది మాస్టారు. మాస్టారు అంటే పిల్లలకి పాఠాలు చెప్పడం మాత్రమే కాకుండా పిల్లల భవిష్యత్తు మంచి మార్గం వైపు నడవాలని ఆరాటపడే మీలాంటి వాళ్ళు మాస్టర్గా పొందడం మా అదృష్టం. ఆ రోజు మీరు నాకిచ్చిన ధైర్యం వల్లనే నేను ఈ రోజు ఒక కలెక్టర్గా మీ ముందు నిల్చున్నాను. ఈ రోజు నాకంటూ ఒక గుర్తింపు, సంఘంలో ఒక పేరు వచ్చాయంటే అది మీ మూలంగానే. జీవితం మీద విరక్తితో ఉన్న నాకు చదువు యొక్క గొప్పదనాన్ని తెలిసేలా చేశారు. ఇదంతా మీ వల్లే జరిగింది. నా ఈ ఎదుగుదలకు కారణమైన మిమ్మల్నే మొదటిగా కలిసి ఈ శుభవార్త చెప్పాలని ఇక్కడికి వచ్చాను. ఈ రోజే నేను ఉద్యోగంలో చేరవలసిన రోజు. నన్ను ఆశీర్వదించండి అని కాళ్ల మీద పడ్డాడు. ఈ రోజు నాకు ఎంతో ఆనందంగా ఉంది గిరి. నిన్ను ఇలా చూస్తానని నాకెప్పుడో తెలుసు. చదువుని నమ్ముకున్నవాడు ఎప్పుడూ ఓడిపోడు. నీలో ఆ తెలివి, పట్టుదల ఉంది కాబట్టే సాధించగలిగావు. ఇకపై నీ ఉద్యోగంలో ఇలానే పట్టుదలతో పనిచేసి నిజాయితీగా నిలబడి ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటున్నాను అని ఆశీర్వదించి పంపాను. అతని రాక నాలో ఏదో తెలియని ఉత్సాహాన్ని నింపింది. నన్ను నా గతం తాలూకు జ్ఞాపకాల్లోకి నడిపింది. ఒకరోజు తరగతి గదిలోకి నేను అడుగు పెట్టేసరికి గది అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎప్పుడూ అల్లరి చేస్తే ఉండే విద్యార్థులు మౌనంగా కూర్చొని ఉన్నారు. ఎప్పుడూ లేనిది ఈరోజు ఎందుకిలా ఉన్నారా అని లోపలికి వెళ్లి కుర్చీలో కూర్చొని హాజరు వేస్తూ ఉన్నాను. ఎవ్వరి మొహంలో నవ్వు లేదు, అలానే ఉన్నారు అంతా. కొంతసేపటికి గిరిధర్ గిరిధర్ అని పిలిచాను. గిరిధర్ ఈరోజు స్కూల్కి రాలేదు మాస్టర్ అంది ఒక అమ్మాయి పైకి లేస్తూ మొహం దిగులుగా పెట్టి. ఏం, ఎందుకని, ఏమైంది వాడికి అని అడిగాను. వాడి నాన్నకి ప్రమాదమై చనిపోయారు మాస్టర్ అన్నాడు ఇంకొకడు ఏడుపుని దిగమింగుతూ. ఆ వార్త విన్న నేను చలించిపోయాను. గిరిధర్ చాలా మంచి కుర్రాడు. అలాంటి వాడికి ఇలాంటి కష్టం రావడం నిజంగా బాధగానే ఉన్నా పిల్లల మొహాల్లో నవ్వులు చూడడానికి కాసేపు పాఠం పక్కన పెట్టి సరదాగా మాట్లాడుకుందామని చెప్పి అందరి ఆలోచనల్ని మరోవైపుకి మరల్చగలిగాను. కాని నాకు మాత్రం లోలోపల ఏదో బాధ.
కొన్ని రోజుల తర్వాత గిరిధర్ స్కూల్కి రావడం ప్రారంభించాడు. కాని ఇదివరకటిలా ఎవరితో కలవడం లేదు, మాట్లాడడం లేదు, ఒంటరిగా ఉంటూ దిగులుగా ఉన్నాడు. అది గమనించిన నేను ఒకరోజు గిరి వివేకానందుడి విగ్రహం ముందు ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉండడం గమనించి అతని దగ్గరికి వెళ్లి మెల్లగా భుజం మీద చెయ్యి వేశాను. నా స్పర్శ తగలగానే ఉలిక్కిపడి పైకి లేచి మాస్టారు అంటూ నన్ను చుట్టేశాడు. ఆ క్షణంలో వాడి పట్ల ఏదో తెలియని భావన నాలో మెదిలింది. వాడి పరిస్థితి చూసి జాలి కలిగింది. మెల్లిగా మాట్లాడి ఆ నిమిషానికి వాడిని బుజ్జగించగలిగాను. కాని ఆ తర్వాత కొన్ని రోజులకి గిరి పాఠశాలకు రావడం పూర్తిగా మానేశాడు. ఒకరోజు పాఠశాలలోని ఒక విద్యార్థి గిరి గురించి చెడుగా మాట్లాడడం విని ఆశ్చర్యపోయాను. అసలు గిరికి ఏమైంది, ఎందుకిలా మారిపోయాడో కనుక్కోవాలి అనుకొని గిరికి తెలిసిన వాళ్ళందర్నీ అడిగాను. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత తన చుట్టాలు బంధువులు అంతా తమతో సంబంధాలు తెంచేసుకుని వెళ్లిపోయారని, వాళ్ళ అమ్మ చాలా దిగులు పడుతుందని, ఆమె బాధను చూసి భరించలేక గిరి మనసులో వారి పట్ల అసహ్యం, ద్వేషం మొదలయ్యాయని, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రంగానే అవ్వడంతో బయట అప్పు కోసం వెళ్తే తండ్రి లేని వాడని అప్పు ఇవ్వమని ఇలా నానా విధాలుగా బాధ పెట్టడంతో అతనిలో ఏదో తెలియని బాధ, అందులో నుండి కోపం అదే కసిగా మారి రౌడీలా మారిపోయాడు అని వాళ్ళు చెప్పిన మాటలు విని చాలా బాధపడ్డాను. వాడి పరిస్థితి ఇలానే ఉంటే ఇంకా ముందు ముందు ఎన్ని ఇబ్బందులు వస్తాయో ఊహించి ఒకరోజు గిరిని వెతుక్కుంటూ వాళ్ళింటికి వెళ్లాను. చూడు గిరి, కష్టంలో ఉన్నప్పుడే ప్రపంచం తీరు అర్థమవుతుంది, మనుషుల మనస్తత్వాలు స్పష్టంగా తెలుస్తాయి, సుఖం విలువ తెలుస్తుంది. అలా అని ఆవేశంలో ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. నీకిప్పుడు మీ నాన్న చనిపోయిన దుఃఖం కన్నా నా అనుకున్న వాళ్ళు నిజస్వరూపాలు తెలిసి కోపంలో ఉన్నావు. ఈ సమయంలోనే నీకు అయిన వాళ్ళు ఎవరో కాని వాళ్ళు ఎవరో అర్థమవుతుంది. ఇప్పుడు నీ పోరాటం మొదలుపెట్టు. కానీ మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలేసి వెళ్లిన మనుషుల మీద కాదు, వాళ్ళని అలా అనేలా చేసిన పరిస్థితుల మీద, వాటి మీద విజయం సాధించు. అది ఒక్క చదువుతోనే సాధ్యం. నీ చదువే నిన్ను కాపాడుతుంది. భర్త లేరని ఇప్పుడు నీ తల్లిని చిన్నచూపు చూసిన వారందరికీ నా తల్లికి అండగా నేనున్నాను అని గర్వంగా చెప్పగలగాలి. భర్త చనిపోయినా, అయిన వాళ్లే అనాథని చేసి వెళ్ళినా, ఒంటరి ఆడదని చులకన చేసినా అన్నిటినీ భరించి సహించి బ్రతుకుతుంది అంటే అది నీకోసం. తన కన్నబిడ్డ సుఖం కోసం అన్నిటినీ భరించింది. అటువంటి తల్లిని కంటికి రెప్పలా కాపాడుకోవలసిన బాధ్యత నీది. నీ చదువుని తిరిగి ప్రారంభించు. నీ తెలివితేటలతో మంచి స్థాయికి వచ్చిన రోజు అప్పుడప్పుడు చూడు ఈ ప్రపంచం ఎంత అందంగా కనబడుతుందో. ఈ రోజు మిమ్మల్ని కాదనుకొని వెళ్లిపోయిన వాళ్ళంతా నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. దీనంతటికీ నువ్వు చేయాల్సింది ఒక్కటే, బాగా చదువుకొని ఒక గొప్ప స్థాయికి ఎదగడం అని ఏవో నాలుగు మంచి మాటలు చెప్పి ఓదార్చాను. ఆ తరువాత కొన్ని రోజులకి వాళ్ళు ఊరు వదిలి వెళ్లిపోతున్నారని చెప్పి వెళ్లిపోయాడు.
ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు మా మధ్య ఉత్తరాలు నడిచాయి. ఆ తరువాత ఎటువంటి కబురు లేదు. ఏది ఏమైనా వాళ్ళిద్దరూ మంచిగా ఉంటే చాలు అనుకున్నాను. కానీ ఇన్నేళ్లకు ఇప్పుడిలా తనని చూస్తానని అనుకోలేదు. ఇన్నేళ్ల నా ఉపాధ్యాయ వృత్తికి ఎంతో కొంత న్యాయం చేయగలిగాను అని ఎంతో సంతోషించాను. ఆ సంతోషంలోనే నా ఉపాధ్యాయ పదవికి విరమణ చేశాను. ఇంటిల్లి పాదికి చదువు దేశానికే వెలుగు. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.